రమ్య మల్లిక బుజ్జిలను తీసుకొని దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. తనైతే అలా ఊరు వదిలి దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇంతలో రచ్చబండ దగ్గర ఆదికేశవకైతే కొరడా దెబ్బలు విధిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మైత్రి అయితే చెబుతూ ఉంటే గౌతమ్ అయితే ఆదికేశవని కొరడా దెబ్బలతో కొడుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న కీర్తన అలాగే వాళ్ళ పిన్ని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆదికేశవ మాత్రం తను చేసిన తప్పుకి తాను శిక్ష అనుభవించాలని చెప్పి ఆ కొరడా దెబ్బల్ని తింటూ ఉంటాడు. అలా గౌతమ్ అయితే అందరి ముందు ఆదికేశవను కొరడాతో కొడుతూ ఉంటాడు. ఇదంతా చూసి కీర్తన చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి అయితే ఇలా రచ్చబండలో ఇలా తీర్పును చెబుతూ ఉంటుంది. నీకు కొరడా దెబ్బలతో పాటు ఊరు బహిష్కరణ కూడా ఉంది. నువ్వు మళ్ళీ మల్లికతోనే తిరిగి ఈ ఊర్లోనికి అడుగు పెట్టాలి. అంతవరకు ఈ ఊర్లోనికి అడుగు పెట్టే ప్రసక్తే లేదు అంటూ మైత్రి అయితే అక్కడ చెబుతూ ఉంటుంది. అది వినగానే ఆదికేశవ అయితే కొరడా దెబ్బలు తిన్న తర్వాత ఆ ఊరి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉండగా అది చూసి కీర్తన వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి అయితే అన్నా అన్నా అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అదే రోడ్ల మీద నడుచుకొని ఊరు వదిలి వెళ్ళిపోవడానికైతే తను సిద్ధమవుతాడు. ఇంతలో ఆ వ్యక్తి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అన్నా అన్నా అంటూ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక బయట పని వాళ్ళు ఉండటంతో వాళ్ళ నుండి తప్పించుకొని అన్నా అన్నా అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పని వాళ్ళు అయితే నీకు ఎన్నిసార్లు చెప్పాను అన్నని అప్పుడే కలవడానికి కుదరదు అని చెప్పి అంటూ ఉంటారు. అయినా సరే అతనైతే అన్నా అన్నా అంటూ పిలుస్తూ ఉంటాడు. దాంతో ఆ అన్న అయితే బయటకు వస్తాడు. ఇక అతను చాలా భయంకరంగా కనిపించడానికి చూడటానికి చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంటాడు. ఇక అతనైతే ఏంట్రా ఎందుకు ఇలా వచ్చావు అంటూ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇక అతన్ని చూసి అక్కడ ఉన్న అతనైతే అన్న నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చానన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆయన అయితే ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ కొత్త వ్యక్తి ఎవరు? Please subscribe our channel.